కోట మండల అభివృద్ధి అధికారి దిలీప్ నాయక్ ఆధ్వర్యంలో ఘనంగా గణతంత్ర దినోత్సవ వేడుకలు. కోట మండల అభివృద్ధి అధికారి దిలీప్ నాయక్ మాట్లాడుతూ అధికారులకు, ప్రజాప్రతినిధులకు, విద్యార్థులకు గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం దిలీప్ నాయక్ మాట్లాడుతూ గణతంత్ర దినోత్సవం అంటే మనము ఎవరికీ బానిసలం కాదని, స్వతంత్రంగా మనకు మనమే పరిపాలించుకునే వ్యవస్థ రాజ్యాంగము అని తెలియజేశారు. మండల ప్రజా పరిషత్ అధ్యక్షురాలు వేమారెడ్డి సౌజన్యారెడ్డి మాట్లాడుతూ అన్ని శాఖల అధికారులకు, నాయకులకు, పిల్లలకు గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు.
అందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుకుంటూ మన దేశ స్ఫూర్తిని, అదేవిధంగా మన రాజ్యాంగం ఇచ్చిన ఎన్నో అవకాశాలని అన్నిటినీ సమానంగా మన పీఠిక, రాజ్యాంగ పీఠిక అన్నమాట. గణతంత్ర దినోత్సవం అంటే మనం ఎవరికి బానిసలం కాదు, మన గణతంత్రంగా మనల్ని మనమే పాలించుకునే ఒక వ్యవస్థను, రాజ్యాంగాన్ని ఏర్పాటు చేసుకున్న ఒక గొప్ప దేశంగా మనం ప్రపంచంలో కీర్తింపబడుతోంది. కాబట్టి దాస శృంఖలాల నుంచి కాకుండా రాచరికం నుంచి కూడా మనం విముక్తి పొంది ఎన్నో గత స్వతంత్రం వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు ఎంతో మన భారతదేశము జగత్తుకే జగద్గురువు స్థానాన్ని ఆక్రమించింది. కాబట్టి ఇదే విధంగా మన జాతి స్ఫూర్తిని, ఎందరో మహానుభావుల యొక్క స్ఫూర్తిని, వాళ్ళ జీవితాలని ఎందరో త్యాగం చేసిన సాధించిన ఈ స్వాతంత్రాన్ని ఈ విధంగానే కాపాడుకుంటూ మనం ముందుకు పోవాలి. ప్రపంచ దేశాల్లో భారతదేశం గొప్ప స్థాయికి ఎదగాలని అందుకు పిల్లలందరూ మీ వంతుగా ఇప్పటి నుంచే స్ఫూర్తి పొంది మన దేశాన్ని ముందుకు తీసుకోవాల్సిందిగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ నమస్కారం తెలియజేస్తున్నాను.